B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
దేశంలో కొత్త రాష్ట్రాల డిమాండ్లు నానాటికి పెరిగిపోతున్నాయి. తాజాగా మరో రాష్ట్రం ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నారు పశ్చిమ భారతదేశంలోని గిరిజనులు. ఈ డిమాండ్ పాతదే అయినా తాజాగా బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ప్రత్యేక రాష్ట్రం అంశం మరోసారి తెరపైకి వచ్చింది. అసలు వీరి డిమాండ్ ఏంటి? ఎందుకు ప్రత్యేక రాష్ట్రం కోరుకుంటున్నారు? నాలుగు రాష్ట్రాలను ఎందుకు విభజించాలని పట్టుబడుతున్నారు వంటి విషయాల్ని ఇప్పుడు చూద్దాం. బిల్ ప్రదేశ్ అనే రాష్ట్రం ఏర్పాటు చేయాలని దేశంలో సరికొత్త డిమాండ్ వెలుగులోకి వచ్చింది. ఇప్పుడున్న మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లోని కొన్ని జిల్లాలను విడదీసి బిల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ఆయా రాష్ట్రాల్లోని గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు. రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్లోని నలభై తొమ్మిది జిల్లాలతో బిల్ ప్రదేశ్ను ఏర్పాటు చేయాలని రాజస్థాన్ గిరిజనులు కోరుతున్నారు. రాజస్థాన్లో ఉన్న పాత ముప్పై మూడు జిల్లాల్లో పన్నెండు జిల్లాలు కొత్త రాష్ట్రంలో చేర్చాలన్నారు. కొత్త రాష్ట్రం కోసం బిల్ సొసైటీకి చెందిన ఆదివాసీ పరివార్ సహా ముప్పై ఐదు గిరిజన సంఘాలు ఉద్యమ బాట పట్టాయి. వచ్చే వారం పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్న వేళ కొత్త రాష్ట్ర ఏర్పాటు డిమాండ్ రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. గుజరాత్లో రెండు వేల పదిహేడులో ఏర్పాటైన బీటీపీ ప్రధాన లక్ష్యాలలో ప్రత్యేక బిల్ ప్రదేశ్ ఏర్పాటు ఒకటి. ఈ బిల్ ప్రదేశ్ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు అనేది కొత్తది కాదు, చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నారు. దశాబ్ద కాలంగా డిమాండ్తో తాను ప్రత్యక్షంగా పాల్గొన్నానని బీటీపీ రాజస్థాన్ అధ్యక్షుడు డాక్టర్ వేలారాం ఘోగ్రా చెప్పారు. గిరిజనులను ఒక చోటికి చేర్చి అవగాహన కల్పించేందుకు నిత్యం సమావేశాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్, బీజేపీ రెండింటిపై గిరిజన యువకులు విశ్వాసం కోల్పోయారని ఘోగ్రా అన్నారు. పథకాలు, చట్టాలు గిరిజనులకు సరిగ్గా అమలు కావటం లేదని, ఈ సమస్యకు పరిష్కారం ప్రత్యేక రాష్ట్రం కావాలని అంటున్నారు. అందుకే గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో పలు జిల్లాలతో బిల్ ప్రదేశ్ని ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇంతకుముందు రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్లోని దుంగార్పూర్, బన్స్వారా, ఉదయ్పూర్ ప్రాంతం మొదలైనవి ఒకే సంస్థలో భాగంగా ఉండేవి. కానీ స్వాతంత్రం అనంతరం గిరిజన మెజారిటీ ప్రాంతాలను రాజకీయ పార్టీలు విభజించాయి. ఫలితంగా గిరిజనులు ఒకటిగా ఉండలేకపోతున్నారని బీటీపీ రాజస్థాన్ అధ్యక్షుడు డాక్టర్ వేలారాం ఘోగ్రా పేర్కొన్నారు. దశాబ్దాలుగా అనేక కేంద్ర ప్రభుత్వాలు గిరిజనులపై వివిధ చట్టాలు, ప్రయోజనాలు, పథకాలు, కమిటీ నివేదికలు తీసుకొచ్చాయి. కానీ వాటి అమలు నెమ్మదిగా సాగుతోందని ఘోగ్రా అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా వీరి డిమాండ్పై కేంద్రం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.